హలో అందరికీ, నేనైతే ఈరోజు పల్లీలు అండ్ కొత్తిమీర, ధనియాలు, మెంతులు, కరివేపాకు, వెల్లుల్లి ఇలా అన్నీతో ఒక మంచి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో దీనికి ఆనియన్స్, టొమాటో కూడా కావాలి. సో ఆనియన్స్ లేకుండా పచ్చడి అయితే చేయలేం కదా, టేస్ట్ కోసం అన్నమాట. సో టొమాటో కూడా ఫ్లేవర్ యాడ్ చేస్తే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక్క టొమాటో అయితే ఈ పచ్చడికి మనకైతే సరిపోతుంది అనమాట. అండ్ గ్రీన్ చిల్లీ కావాలి. నేనైతే చాలా తక్కువ తీసుకుంటున్నాను. అండ్ ఇవి కారం కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలంత స్పైసీ తినరు కాబట్టి. సో ముందుగా మనమైతే ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేయించేసుకోవాలన్నమాట. ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం కదా చిన్నవి. సో ఒక ఆనియన్ మాత్రమే ఇందులో వేయించుకోవాలి. ఇంకొకటి మీ టెక్స్చర్ అంతా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటో కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలాగ ఆనియన్ టొమాటోని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనము కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. సో కరివేపాకు వల్ల మనకైతే చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఇందులో iron, calcium, vitamin A, C అన్నీ ఉంటాయి అన్నమాట. దీనివల్ల వైట్ హెయిర్ రాకుండా మనకి యూజ్ అవుతుంది అనమాట. సో తొందరగా ఇప్పుడు చిన్న ఏజెస్లోనే వైట్ హెయిర్ వస్తుంది కదా, సో దాన్ని అవాయిడ్ చేయొచ్చు. అండ్ అది ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా లీవ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. సో పుదీనా వల్ల స్మెల్ అయితే మనకు తెలిసిందే కదా, చాలా బాగుంటుంది. అండ్ స్మెల్లే కాదు టేస్ట్ కూడా. ఇందులో మెంథాల్ అని ఒక స్మెల్ రిలీజ్ అవుతుంది అనమాట. దానివల్ల మనకైతే హెడేక్ అయితే తగ్గుతుంది అనమాట. ఫ్రీక్వెంట్గా హెడేక్ వచ్చే వాళ్ళైతే ఇది తినొచ్చు. అండ్ ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిలో మనకి సల్ఫర్ అండ్ జింక్ ఉంటుంది అనమాట. దీనివల్ల మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది అనమాట. ఇదొక ఇమ్యూనిటీ బూస్టర్. ఇమ్యూనిటీ పెరిగితే ఆబ్వియస్గా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి కదా. సో ఇప్పుడు కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఎందుకు అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా బాగా పనిచేయడానికి. సో ప్రతి వంటలో కొంచెం జీలకర్ర కానీ జీలకర్ర పొడి కానీ వేస్తే మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో దీని తర్వాత ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకొని ఇలాగా అన్నీ దగ్గర పడాలన్నమాట. ఇప్పుడు కొంచెం ధనియాలు అయితే యాడ్ చేసుకోవాలి. ధనియాల్లో ఏంటంటే మనకి అండ్ మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. వీటిలో మనకి విటమిన్ సి, ఐరన్ చాలా బాగా ఉంటాయి అన్నమాట. దీనివల్ల మనకి తలలో స్కాల్ప్ అంటే పునికి అంటారు కదా, అందులో మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది అనమాట.
దానివల్లే మనం పాతకాలంలో అన్నింటిలో ఇలా ధనియాలు, మెంతులు యాడ్ చేసేవాళ్ళు. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ స్కాల్ప్లో బాగుంటే మనకు ఆటోమేటిక్గా హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా ఉండదు. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటే రిమైనింగ్ హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి కదా, హార్ట్ అటాక్స్ అనేవి తగ్గుతాయి. సో ఇన్ని రీజన్స్ ఉంటాయి కాబట్టి మన పెద్దవాళ్ళు అన్నింటిలోనూ ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇలా యాడ్ చేసేవాళ్ళు అనమాట. ప్రతి ఒక్క దానికి ఒక స్పెసిఫిక్ యూసేజ్ అయితే ఉంటుంది. సో మనం అవన్నీ రెగ్యులర్గా వంటల్లో యాడ్ చేసుకుంటే అంతో ఇంతో మనకి హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు తీసుకోవాలి. దీన్ని ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. పల్లీల క్వాంటిటీ అనేది మన ఇష్టం అనమాట, మనకి ఎన్ని కావాలో అన్ని, I mean టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. ఫస్ట్ పల్లీలు సపరేట్గా ఇలా పొడి కొట్టి పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి పచ్చడి అనేది చట్నీలాగా బంక బంకగా అవ్వకుండా మంచిగా పలుగ్గా రావడానికి యూజ్ అవుతుంది. పచ్చడి కూడా రోటి పచ్చడిలాగా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇలాగా పప్పులు పొడి కొట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్నీ వేసుకొని వేయించి పెట్టుకున్నాం కదా. సో ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని కూడా మిక్సీకి పట్టించి కొంచెం సేపు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ముందుగా పౌడర్ చేసుకున్న పల్లీలు అంతా ఆ పొడిని మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది, యాజ్ వెల్ యాజ్ మంచి టెక్స్చర్ వస్తుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు, చింతపండు గుజ్జు అయినా యాడ్ చేసుకోవచ్చు. అండ్ కన్సిస్టెన్సీకి తగ్గ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో చూసారా, ఇలాగా అన్నీ మిక్స్ చేసుకొని మంచి పచ్చడి టెక్స్చర్ వచ్చే వరకు కావలసినంత వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక మంచి బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. చూసారా, ఇంత కన్సిస్టెన్సీ ఉంటే చాలు, ఎందుకంటే మళ్ళీ జార్లో చివరన కొంచెం వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీతో పట్టుకోవాలి. ఇది బాగా పలుగ్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ, అన్నం, రాగి ముద్ద దేంట్లోకైనా సూపర్గా టేస్ట్ ఉంటుంది అన్నమాట ఇది. సో ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా 2 ఆనియన్స్ కట్ చేసాం కదా, ఒకటి మాత్రమే వేపుకున్నాం అనమాట. ఇంకొకటి ఇలాగా మిక్స్ చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ఆనియన్స్ ఇది ఒక గంట ఆగి తింటాం కాబట్టి గంట 2 గంటలు నానితే ఈ ఆనియన్స్ అనేవి దీని టెక్స్చర్ అంతా లోపలికి వెళ్ళి టేస్ట్ని అయితే చాలా బాగా ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.